నమస్తే, welcome to VTV entertainment. RashmikaMandanna, Dheekshith Shetty కాంబినేషన్లో వస్తున్న latest movie the girlfriend. Beautiful love స్టోరీతో రాబోతున్న ఈ సినిమాకు రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహిస్తుండగా, నిర్మాత అల్లు అరవింద్ సమర్పణలో గీతా ఆర్ట్స్, మాస్ మూవీస్, ధీరజ్ మొగిలినేని ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై నిర్మిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ చిత్రం సెప్టెంబర్ 5న థియేటర్లోకి రావాల్సి ఉండగా వాయిదా పడిన విషయం తెలిసిందే. తాజాగా ఈ మూవీ కొత్త రిలీజ్ డేట్ ను ప్రకటించారు మేకర్స్. ఈ మేరకు ఓ ఇంట్రెస్టింగ్ వీడియో షేర్ చేశారు. ఇందులో రష్మిక అండ్ దీక్షిత్ రిలేషన్ గురించి మాట్లాడుకుంటారు. నేను నీ టైపేనా, అసలు ఒకరికొకరు కరెక్టేనా అని ఎలా తెలుస్తుంది, ఎప్పుడు తెలుస్తుంది అని అనుకుంటారు. దీనికి సరైన సమాధానం కావాలనుకుంటే నవంబర్ 7న థియేటర్స్లోకి రండి, అక్కడ మాట్లాడుకుందాం అంటూ ఈ సినిమా ఈ ఏడాది నవంబర్ 7న తెలుగు, తమిళం, హిందీ, కన్నడ అండ్ మలయాళంలో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నట్లు తెలిపారు. ప్రస్తుతం the girl friend సంభాషణ నెట్టింట విశేషంగా వైరల్ అవుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవుతుంది, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.